Welcome to Namitha News. Madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలలో ఎమ్మెల్యే బీసీ సంఘాల నేత రాజశేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకలలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక జ్యోతిరావు పూలే విగ్రహం వద్దకు పెద్ద ఎత్తున తరలివచ్చిన జనాలతో కలిసి ఎమ్మెల్యే జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బడికి బడుగు బడుగు బలహీన వర్గాల ఆధ్వర్యంలో కేక్ కోసి అందరికీ పంచిపెట్టి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్ర్యం రాకమునుపే మహిళల్లో చైతన్యం తీసుకువచ్చేందుకు మహాత్మా జ్యోతిరావు పూలే ఉద్యమ బాట పట్టారని, తన సతీమణి సావిత్రిబాయి పూలేను చదివించి ఉపాధ్యాయులు చేశారని గుర్తు చేశారు. సామాజిక చైతన్యం కోసం భారతదేశం నలుదిశలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి కుల వివక్షపై గట్టి పోరాటం చేసిన యోధుడు జ్యోతిరావు పూలే అని గుర్తు చేశారు. వారి స్ఫూర్తితో మదనపల్లిలో ప్రభుత్వ పాఠశాలకు జ్యోతిరావు పూలే పేరు పెట్టేందుకు చర్యలు చేపడతామని, మదనపల్లి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు సావిత్రిబాయి పూలే పేరు పెడతామని హామీ ఇచ్చారు.
So one of our students present the bouquet to the M L A. Thank you. Please clap.
ఉద్యమాలకు ఒక కొత్త వెలుగునిస్తూ నిత్యం ఆ, మనకు మంచి మాటలు చెప్తూ మన కోసం కృషి చేసిన ఎమ్మెల్యే సార్ గారికి మన కళాశాల తరపున చిరు సన్మానము. Thank you so much sir for accepting our felicitation.
ప్రత్యేకంగా ఆ, ఆజ్ బహల్ సంస్థ ట్రస్ట్ యొక్క చైర్పర్సన్ అయినటువంటి ఎంఏ బాషా గారిని.
Cash prize was given by T. Krishna Prasad sir, retired lecturer in English, in memory of her T. Saraswati Amma and Lakshmi Narsu, her parents. And for this amount was seven sixty-two, around round figure. ఒక వెయ్యి నూట పదహారులు were given by A R C sir గారు. Next I request S Mahir for secure. Srimati Malleshwari, retired R G D, Kadapa, in memory of her husband Sri Siva, P. Sivaramareddy garu. And
ఇది ఈ- ఈ పొజిషన్లో.
మంచి పని చేశారు.